హాయ్ ఫ్రెండ్స్, నేను GOVIND బిల్డింగ్ కాంట్రాక్టర్ని. మీ ముందుకి ఈ ఉగాది రోజున ఒక వీడియో తీసుకొచ్చాను. ఈ వీడియో ఏంటంటే, ఇది జీ ప్లస్ వన్ ఎలివేషను. అయితే జీ ప్లస్ వన్ పైన పరుగోలు యొక్క డిజైను సెంటరింగ్ ఈ ఈ రకంగా కొట్టించినాము. హెడ్ రూము హెడ్ రూమ్ పక్కన ముందు పరుగోలు వచ్చినది. పరుగోలు అంటే పట్టీలు పట్టీలుగా వస్తుంది. అయితే హెడ్ రూమ్ సెంటరింగ్ ఇలా కొట్టించి కొట్టించిన తర్వాత నేను మీకు ఇప్పుడు నేను రాడ్ బెండింగ్ చూపించాలనుకుంటున్నాను. అదే పరుగోలు వచ్చిన జాగాలో వెల్డింగు డిజైన్ చూపించాలనుకుంటున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఈ పరుగోలు డిజైన్. ఇది ఈ పరుగోలు డిజైన్లో వెల్డింగు చేపించి పైపులతోటి పెట్టించాను. ఆ వెల్డింగ్ పైపులు మనకి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇదిగో పరుగోలు సైజు వచ్చేసి మనకి పన్నెండు ఫీట్లు పొడుగిటు, మన బాల్కనీ ఒక ఐదు ఫీట్లు అంటే పదిహేడు ఫీట్ల దాకా ఉన్నది. ఇట్లా దస్ ఫీట్ పది ఫీట్ల దాకా ఉంది. దీంట్లో మనకి పరుగోలు సైజు వచ్చేసి మనకి ఐదున్నర పదకొండు ఫీట్లు. అయితే ఐదున్నర పదకొండు ఫీట్లకి జాలీ చేపించాను. జాలీ మందం అంటే పైపులతోటి పైపు మనం నాలుగు చుట్టూ ఫ్రేమ్ వచ్చేసి నాలుగు ఇంచులు మందము, ఎల్లడుపు టూ అండ్ హాఫ్ మామూలు మామూలుగా వచ్చేసి మనకి నాలుగు ఇంచుల మందం, ఒకటిన్నర ఇంచు పద్దెతోటి పైపు మంచి గేజీతో చేపించి, అయితే మధ్యలో పైపులు ఉంటాయి మూడు ఇంచుల గ్యాపు, మూడు ఇంచుల మందం, ఒకటిన్నర ఇంచు మందంతో పైపులతో చేపించాను ఫ్రెండ్స్. అది జాలి. అయితే టోటల్గా వచ్చేసి మనకి ఇట్లా పది ఫీట్లు, ఇట్లా పదిహేడు ఫీట్లు దాకా ఉంది ఇది మొత్తం లెంత్. అయితే చుట్టూ మనకి పరుగోలు మనకి ఆగాలి కదా, పిల్లర్ టు పిల్లర్ మధ్య పన్నెండు ఫీట్ల పైన ఉంది. అయితే అది పిల్లర్ మనకి మొత్తం రింగ్ సిస్టంలో కొట్టాము. ఇక పైపుల సైజు మూడు బై ఒకటిన్నర ఇంచి ఉంది పైపు మందం, మూడు ఇంచుల గ్యాప్ ఉంది. ఇది జాలీతోటి తయారు చేపించేసి ఒకటేసారి పెట్టిపిచ్చి దానికి హోల్ బాక్సులు పెట్టిపిచ్చి మనం మాల్లోనే మన రింగ్లో పెట్టిపించాను. దీనికి మనం రేపు మనం మాల్ పోసేయాలి, కంకర పోసేయాలి, సీసీ పోసేయాలి. ఈ ఫ్రెండ్స్ ఇగో చూడండి, ఇది మనకి పక్కన ఉన్నటువంటి హెడ్ రూమ్ స్లాబ్. అది స్లాబ్ రాడ్ కూడా మనకి పరుగులో ఒక మూడు ఫీట్లు కలిసి వచ్చేటట్టుగా ఆడికాడికి టెన్ ఎంఎం ఈ రాడ్లు వేసి కలిపి మనకి చేసాము ఫ్రెండ్స్ చూడండి. అయితే మొత్తం మీద మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, పరుగోలు మనం అనేది పరుగోలు సైజు ఐదున్నర పదకొండు ఫీట్లు ఎల్లడుపుతోటి పైప్ ఫిట్టింగ్ తోటి చేయించాను. దాన్ని ఎల్డింగ్ పెట్టి లోపల మన జా మనం ఏదైతే రింగ్ సిస్టంలో వేసి కట్టామో ఆ రింగ్ సిస్టంలో పెట్టిపించాను. అయితే ఫ్రెండ్స్ ఇగో చూడండి, ఆ రింగులు మనకి ఇట్లా కొట్టాము. మనం ఏదైతే మనకి చైన్ మెట్లు ఉంటాయి కదా, చైన్ మెట్లకి ఎట్లా రింగు కొట్టుకుంటామో అదే మాదిరిగా రింగు కొట్టేసి ఆ రింగ్లో మనకి మన ట్వెల్వ్ ఎంఎం రాడ్లు, సిక్స్టీన్ రాడ్లు ఒక నాలుగు వాడాము. అది మనకు వంగిపోకుండా ఉండాలని. తర్వాత twelve ten eight mm ring తోటి ఆ సిస్టమ్ మాల్ తయారు చేసాము. ఈ రీతి కట్టాం ఫ్రెండ్స్. చూడండి, మీకు కనిపిస్తుందా రింగ్ సైజ్ వచ్చేసి మూడించుల లోపే ఉంది.
మూడించుల సైజు తోటి మనకి మందం తోటి ఎందుకు కట్టామంటే మనకి ఇట్లా నాలుగు నాలుగున్నర పోస్తాము, రెండు రెండున్నరలో రింగ్ సైజ్ అయిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, అదిగో రింగ్ సిస్టమ్ అలా ఉంది. రింగ్ సిస్టమ్ ఎలా ఉందో ఫ్రెండ్స్ చూడండి. మొత్తం మీద మేము ఏంటంటే ఇట్లా రింగ్ సిస్టంలో కొడితే కొంచెం లైఫ్ ఉంటుంది ఫ్రెండ్స్. తడిగిలా కడితే ఏంటంటే ఫ్యూచర్లో మనకు వంగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం మనం రింగ్ సిస్టంలో కొట్టాము ఇది ఫ్రెండ్స్. చూసారా, ఇది మనకి ఏంటంటే హెడ్ రూమ్ యొక్క స్లాబ్ది. అది హెడ్ రూమ్ కూడా మనకి పైన హెడ్ రూమ్ పైన ఒక గోడ వచ్చేది ఉన్నది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ అయితే మొత్తం మీద ఈ పరుగోలు డిజైన్ అనేది మీకు నేను అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. మీరు అర్థం కాకుంటే ఏమన్నా మీరు మాకు కామెంట్ రూపంలో అడగచ్చు, నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, అయితే మీరు ఫ్రెండ్స్ చాలామంది మనకి లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరిన్ని వీడియోల కోసం మనము లైక్ చేసినట్లయితే, షేర్ చేసినట్లయితే అనేకులకు రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఇంకా చాలా వీడియోలు పెట్టేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఎలివేషన్ డిజైను అయితే కొంచెం దీంట్లో కలిపాను, ఎందుకంటే మనం పరుగోలు అనేది ఎలివేషన్తో లింక్ ఉంటుంది కాబట్టి ఇది ఈ రీతిగా తీసాను. ఇది హెడ్రూమ్ స్లాబు. ఇది కొంచెం అన్నీ మనం బందోబస్తుగా అది కనిపించేది మనం పరుగోలు డిజైను, అటు ఇటు మొత్తం ring system mat. Okay friends, bye.